ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number 9000056466.
Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లోని APCRDA ప్రాజెక్ట్ ఆఫీస్ దగ్గర అయితే ఉన్నాము. ఈ ప్రాజెక్ట్ ఆఫీస్ని రేపైతే ఓపెన్ చేయబోతున్నారు. ప్రెసెంట్ ఏంటంటే అవుట్ సైడ్ బాగా అందంగా కనిపించేందుకు రకరకాల పూల మొక్కలు అయితే తీసుకొచ్చి పెడుతున్నారు. అదంతా మీరు చూడండి, ఇక్కడ ఎన్ని పూల మొక్కలు ఎన్ని రకాలుగా ఉన్నాయో. ప్రెసెంట్ ఇది అవుట్ సైడ్ ల్యాండ్స్కేపింగ్ ఏరియా వైపు ఇది డిజైన్గా అయితే పెడుతున్నారు. నేను Amaravati కి సంబంధించి ఎప్పటికప్పుడు రెగ్యులర్ అప్డేట్స్ అనేవి ఇస్తుంటున్నాను కదా, దాంట్లో భాగంగా APCRDA బిల్డింగ్కి సంబంధించి ఎప్పటికప్పుడు పనులు ఎలా జరుగుతున్నాయి, ఎంతవరకు కంప్లీట్ అయినాయి అని చెప్పి అప్డేట్స్ అనేవి ఇస్తున్నాను మన ఛానల్లో. ఇప్పుడు ఏంటంటే Amaravati 2.0లో మొట్టమొదటిగా కంప్లీట్ అయిన ఈ ప్రభుత్వ కార్యాలయం అయితే ఇదే అనమాట. ఈ కార్యాలయాన్ని ప్రజెంట్ గ్రాండ్గా అయితే ఓపెనింగ్ చేస్తున్నారు. దీనికి సంబంధించిన పనులు కూడా చాలా వరకు మొత్తం కంప్లీట్ అయిపోయింది. రేపు సీఎం చంద్రబాబు నాయుడు గారి చేతుల మీద అయితే ఓపెన్ చేస్తున్నారు. నేను ఈ వీడియోలో ఏంటంటే ఈ ఫ్యూచర్ జనరేషన్ ఏదైతే ఉందో 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు వాళ్ళకి కూడా తెలిసేలాగా ఈ వీడియోని అయితే ప్లాన్ చేస్తున్నాను. ఈ వీడియోలో ఏంటంటే ప్రెసెంట్ ఇక్కడ జరుగుతున్న పనులు ఏంటి, అలాగే గత 5 రోజులుగా ఈ బిల్డింగ్కి సంబంధించిన పనులు ఎలా జరిగినాయో కూడా మీకు కంపారిజన్ అయితే చూపిస్తాను. ఇంకా అవుట్ సైడ్ పనులు ఇప్పుడు ఎలా జరుగుతున్నాయి, ఇప్పుడు ఎలా ఉందో కూడా చూపిస్తాను. ఇంకా ఇన్సైడ్ ఏంటంటే చాలా వరకు ఈ APCRDA బిల్డింగ్కి సంబంధించిన ఇన్స్పిరేషన్ స్టోరీస్ కానీ, అలాగే కార్మికుల ఫోటోలు, ఇంకా రైతులకు సంబంధించిన ఫోటోలు కానీ, ఇంకా ఫ్యూచర్లో Amaravati మొత్తం కంప్లీట్ అయితే ఎలా ఉండబోతుందో కూడా లోపల డిజైన్స్ అయితే పెట్టారు. ఆ డిజైన్స్ కూడా నేను ఇంటర్నల్గా వెళ్ళి చూపిస్తాను. అలాగే ఏంటంటే దీనికి సంబంధించిన కంపారిజన్ కూడా చూపిస్తాను, గత 5 రోజులుగా జరుగుతున్న పనులు మొత్తం. దయచేసి ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, చాలా మంచిగా అయితే ఉంటుంది. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇక్కడ మీకు కనిపిస్తున్న బోర్డు ఏదైతే ఉందో ఈ బోర్డు వచ్చేసి ఈ బిల్డింగ్ పైన అయితే ఫిట్ చేస్తారు. బోర్డు పైన పెద్ద పెద్ద అక్షరాలతో APCRDA అని రాశారు. అదంతా మీరు చూడండి. దూరం నుండి కూడా బోర్డు కనిపించేలాగైతే డిజైన్ చేశారు. అలాగే ఈ ల్యాండ్స్కేపింగ్ ఏరియా వైపు అందంగా ఉండేందుకు రకరకాల మొక్కలను అయితే తీసుకొచ్చి పెట్టారు. ఈ మొక్కలన్నింటినీ ల్యాండ్స్కేపింగ్ ఏరియా వైపు అందంగా అయితే డెకరేట్ చేస్తారు. ప్రెసెంట్ ఆ పనులు అయితే జరుగుతున్నాయి. ఇంకా స్టేజ్ ఏర్పాటు చేసే పనులు కానీ అవన్నీ కంటిన్యూస్గా చేసుకుంటున్నారు. డెకరేషన్ పనులు కూడా స్టార్ట్ చేస్తున్నారు. ఇక్కడ నుండి టాప్ వ్యూలో చూడండి, పూల మొక్కలతో ఈ ల్యాండ్స్కేపింగ్ ఏరియా అంతా ఎంత అందంగా కనిపిస్తుందో. రైట్ సైడ్ మొత్తం గ్రీనరీగా మొత్తం డెవలప్ చేశారు. అలాగే ఎదురు మొత్తం ఈ మొక్కలను అయితే తీసుకొచ్చి పెట్టారు. ఈ ఏరియా మొత్తాన్ని ఈ మొక్కలతో అయితే నింపేస్తారు. ఇక్కడ నుండి బిల్డింగ్ వ్యూ కానీ ల్యాండ్స్కేపింగ్ ఏరియా వ్యూ కానీ మొత్తం మీరు చూడొచ్చు. ఇక్కడ ఏ ఎలివేషన్ కూడా చూడండి ఎలా కనిపిస్తుందో. దీని ల్యాండ్స్కేపింగ్ ఏరియా వైపు ఏర్పాటు చేసిన పెద్ద పెద్ద మొక్కలు, చెట్లు అవన్నీ ఉన్నాయి కదా, వాటికి డ్రిప్ ఇరిగేషన్ ద్వారా వాటర్ కూడా కనెక్టివిటీ ఇచ్చారు. అంటే ఆ చెట్లకి వాటరింగ్ కూడా చేయడానికి ఆటోమేటిక్గా.
బిల్డింగ్, ఆ బిల్డింగ్ ఎదురుగా గ్రీనరీ అంతా చూడండి ఎలా కనిపిస్తుందో. దీని పక్కనే సీడ్ యాక్సెస్ రోడ్ పక్కనే ఈ వాకింగ్ ట్రాక్ కూడా ఉంది. ఈ బిల్డింగ్ నిర్మాణం మొత్తం ఏంటంటే ప్రీకాస్ట్ టెక్నాలజీతో అయితే నిర్మించారు. ఇక్కడ రోడ్డు మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఈ బిల్డింగ్ ఓపెన్ చేసిన దగ్గర నుండి APCRDAకి సంబంధించిన డిపార్ట్మెంట్స్ కానీ, ఏడీసీఎల్కి సంబంధించిన డిపార్ట్మెంట్స్ అన్నీ ఇక్కడ నుండే వర్క్ చేయాల్సి ఉంటుంది. అంటే ఎంప్లాయీస్ అందరూ ఇక్కడ నుండే వర్క్ చేస్తారు. ఇంతకుముందు విజయవాడ నుండి వర్క్ చేసేవాళ్ళు, ప్రజెంట్ ఈ బిల్డింగ్ కంప్లీట్ అవడంతో అందరు ఇక్కడ నుండే వర్క్స్ అయితే చేస్తారు. దీని బ్యాక్ సైడ్లో ఏంటంటే యూటిలిటీ బిల్డింగ్ నిర్మాణం చేశారు. అలాగే ఒక ట్యాంక్ నిర్మాణం కూడా చేశారు. బిల్డింగ్ ఏంటంటే ఫ్రంట్ సైడ్లో ఒక ట్యాంకు, బ్యాక్ సైడ్లో ఒక ట్యాంక్ అయితే ఉంటుంది. ఒక ట్యాంక్ ఏంటంటే వాటర్ స్టోరేజ్ కోసం, ఇంకో ట్యాంక్ ఏంటంటే డ్రైనేజ్కి సంబంధించిన ట్యాంక్ అయితే ఉంటుంది. ఈ బిల్డింగ్కి ఎదురుగా ఉన్న 4 కార్యాలయాలు కూడా దాదాపు కంప్లీట్ అయిపోయింది అవి కూడా. అలాగే ఈ బిల్డింగ్ గ్రౌండ్ ఫ్లోర్లో ఏంటంటే ఎస్బీఐకి సంబంధించి బ్యాంకు కూడా ఏర్పాటు చేస్తున్నారు. దానికి సంబంధించిన వీడియో కూడా నేను ఎండింగ్లో అయితే చూపిస్తాను. ఇక్కడ నుండి చూడండి, 7th అక్టోబర్న 9th అక్టోబర్న బిల్డింగ్కి సంబంధించిన వర్క్స్ ఎలా జరుగుతున్నాయి ఏంటని చెప్పి డిఫరెన్స్ అయితే కనిపిస్తుంది మీకు. అంటే గత 5 రోజులుగా బాగా మార్పులు అయితే కనిపించినాయి. ల్యాండ్స్కేపింగ్ పార్కింగ్ ఏరియా వైపు చాలా స్పీడ్గా పనులు చేసి ఈ ఫినిషింగ్ వర్క్స్ అన్నీ కంప్లీట్ చేస్తారు. మీకు లెఫ్ట్ సైడ్ వీడియోకి రైట్ సైడ్ వీడియోకి డిఫరెన్స్ కూడా మీరు చూడండి. అలా ఇది 10 అక్టోబరు 11 అక్టోబర్కి సంబంధించిన వీడియో అనమాట. ఈ బిల్డింగ్ ఫ్రంట్ వ్యూ చూడండి, రైట్ సైడ్ గ్రీనరీ ఉంది, లెఫ్ట్ సైడ్ గ్రీనరీ ఏర్పాటు చేయలేదు. అక్కడ అలాగే ఇక్కడ నుండి చూడండి, 10th అక్టోబర్ని ఎలా ఉంది, 11th అక్టోబర్ని ఎలా ఉందని చెప్పి. 11th October అయితే దాదాపు గ్రీనరీ అంతా ఏర్పాటు చేశారు. ఈ వీడియోలో మీకు ఆ డిఫరెన్స్ కూడా కనిపిస్తుంది. ఇది వచ్చేసరికి APCRDA బిల్డింగ్ లోపల స్టిక్కరింగ్ అయితే ఏర్పాటు చేశారు. ప్రతి ఒక్క స్టిక్కర్ ఒక ఇన్స్పిరేషన్తో ఉండేలాగైతే ఏర్పాటు చేశారు. ఇక్కడ మీరు చూడండి, టుగెదర్ Amaravati we build అని చెప్పి ఇక్కడ స్టిక్కర్ ఉంది. అలాగే విజన్ 2047కి సంబంధించిన స్టిక్కర్స్ కానీ అంతా ఈ బిల్డింగ్ లోపల ఇంటీరియర్ ఏంటంటే ఒక హై క్లాస్లో కార్పొరేట్ బిల్డింగులకి ధీటుగా ఉండేలాగా ఇంటీరియర్ అంతా డిజైన్ చేశారు. దాంతోపాటు ఏంటంటే ఇక్కడ కార్మికులకి సంబంధించిన ఫొటోస్ కానీ, రైతులకి సంబంధించిన ఫొటోస్, అలాగే మన కల్చర్కి సంబంధించిన ఫొటోస్ కానీ అవన్నీ పెట్టారు. ఇది వచ్చేసి కృష్ణా రివర్కి సంబంధించి అనమాట. అంటే కొండపల్లి బొమ్మలు కానీ, ఉండవల్లి కేవ్స్ అవన్నీ పెట్టారు. ఇంకా Amaravati కి సంబంధించి Amaravati కంప్లీట్ అయితే ఎలా ఉండబోతుందో ఫ్యూచర్లో అని దానికి సంబంధించిన ఫొటోస్ కూడా ఇక్కడ పెట్టారు. అదంతా మీరు చూడండి, బిల్డింగులు కానీ వాటితో ఎలా కనిపిస్తుందో.
అలాగే ఇటువైపు చూడండి, కోర్ క్యాపిటల్ ఏరియా అంటే ఏసీజీ అంటే Amaravati గవర్నమెంట్ కాంప్లెక్స్కి సంబంధించిన ఏరియా ఫ్యూచర్లో ఎలా ఉండబోతుందో ఇక్కడ డిజైన్ చేశారు. అసెంబ్లీ ఉంది, అలాగే సెక్రటరీ టవర్స్ ఉన్నాయి దీంట్లో. ఈ వాల్ స్టిక్కర్సే కాకుండా ఫ్రేమ్లను కూడా ఏర్పాటు చేశారు. అవి కూడా నేను చూపిస్తాను. ఇక్కడ మొత్తం చూడండి ఆఫీస్ ఎన్విరాన్మెంట్ ఎలా ఉందో. ప్రతి ఒక్క టేబుల్ దగ్గర చిన్న చిన్న మొక్కలను అయితే పెట్టారు. ఈ ఆఫీస్ మొత్తం ఏంటంటే కార్పొరేట్ లెవెల్కి ధీటుగా అయితే నిర్మించారు. దీని అవుట్ సైడ్ స్ట్రక్చర్ కానీ ఇంటర్నల్ వర్క్స్ కానీ మొత్తం ఒక కార్పొరేట్ బిల్డింగులకి ధీటుగా అయితే నిర్మించారు. నేను APCRDA బిల్డింగ్కి సంబంధించి సపరేట్ ఒక ప్లేలిస్ట్ అయితే పెడుతున్నాను. ఆ ప్లేలిస్ట్లో ఏంటంటే ఈ బిల్డింగ్ స్టార్టింగ్ నుండి ఇప్పుడు వరకు ఎలా కంప్లీట్ అయింది, అవి ఎలా మొత్తం అయితే ఉంటుంది. ఆ ప్లేలిస్ట్లో కూడా మీరు చూడొచ్చు. ప్రతి ఒక్క క్యాబిన్ దగ్గర స్టోరేజ్కి సంబంధించిన ర్యాకులు అయితే ఏర్పాటు చేశారు. అలాగే ఈ ఆఫీస్లో ఫ్రేమ్లను కూడా ఏర్పాటు చేశారు. ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ ఏంటంటే సీట్ క్యాపిటల్ ఏరియాకి సంబంధించిన ఫ్రేమ్ ఒకటి ఉంది. అలాగే దీని పక్కనే Amaravati గవర్నమెంట్ కాంప్లెక్స్కి సంబంధించిన ఫ్రేమ్ ఏర్పాటు చేశారు. ఇదంతా సీట్ క్యాపిటల్ ఏరియా. ఈ సీట్ క్యాపిటల్ ఏరియాకి సంబంధించిన మాస్టర్ ప్లాన్ మ్యాప్ ఇది. అలాగే ఇక్కడ అసెంబ్లీకి సంబంధించిన ఇది కానీ, అలాగే హైకోర్టుకి సంబంధించిన డిజైన్స్ కానీ, హైకోర్టుకి సంబంధించిన డిజైన్స్ కూడా చూడొచ్చు ఇక్కడ. ఈ బిల్డింగ్ ఇంటీరియర్ నిర్మాణం మొత్తం కార్పొరేట్ బిల్డింగులకి ధీటుగా నిర్మించిన ఇందులో నాకు బాగా నచ్చిన విషయం ఏంటంటే ఈ బిల్డింగ్ లోపల ఏంటంటే స్టిక్కరింగ్ పరంగా ఇన్స్పిరేషన్గా ఉండేలాగా క్రియేట్ చేశారు. అలాగే ఫ్రేమింగ్ పరంగా వచ్చేసి రైతుల ఫోటోలు కానీ, ఇంకా కార్మికులకి సంబంధించిన Amaravati లో జరుగుతున్న పనులకు సంబంధించి కార్మికుల ఫోటోలు కానీ, అలాగే దీని కల్చర్ని ప్రమోట్ చేసే విధంగా Amaravati కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉండేలాగా, ప్రజెంట్ జరుగుతున్న నిర్మాణాలు ఏంటి వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉండేలాగా, అలాగే Amaravati ఫ్యూచర్లో ఎలా ఉంటుంది దానికి సంబంధించిన మొత్తాన్ని అయితే ఇంక్లూడ్ చేశారు. ఈ విషయం నాకు బాగా నచ్చింది. అలాగే ఈ స్టిక్కరింగ్ వచ్చేసి Amaravati లో నిర్మిస్తున్న 9 సిటీస్కి సంబంధించిన థీమ్ అనమాట. ఈ 9 సిటీస్ ఏవైతే ఉన్నాయో government city, justice city, knowledge city, finance city, sports city, అవన్నీ మొత్తం 9 సిటీస్ ఉన్నాయి కదా. ఆ 9 సిటీస్ మొత్తం ఉండేలాగా థీమ్ని అయితే ఏర్పాటు చేశారు. ఈ వీడియో మొత్తం ఏంటంటే ఫ్యూచర్ జనరేషన్ 5 సంవత్సరాలు 10 సంవత్సరాల తర్వాత ఫ్యూచర్ జనరేషన్కి ఈ వీడియో బాగా ఉపయోగపడిద్దని అయితే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే Amaravati లో APCRDA బిల్డింగ్ నిర్మాణం ఎలా జరిగింది, దాన్ని ఎలా కంప్లీట్ అయింది అని చెప్పి అందరికీ తెలిసిద్ది. ఇక్కడ మీరు చూడండి స్టిక్కరింగ్ ఎలా ఏర్పాటు చేశారు, బిల్డింగ్ ఏ బ్రైటర్ ఫ్యూచర్ అని. అంటే స్టిక్కరింగ్ పరంగా ఇన్స్పిరేషనల్గా ఉండేలా అయితే చూసుకున్నారు. అలాగే ఇక్కడ విజన్ that inspiration inspire, ఇక్కడ ఇటు వచ్చేసి జనరేషన్స్ అని పెట్టారు. అలాగే ఈ గ్రౌండ్ ఫ్లోర్లో ఎంటర్ అవ్వంగానే లెఫ్ట్ సైడ్లో ఎస్బీఐకి సంబంధించి ఒక బ్లాక్ అయితే ఉంది. ఈ ఎస్బీఐకి ఏంటంటే ఇక్కడ బ్లాక్ అయితే కేటాయించారు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati కి సంబంధించి ప్రతి ఒక్క నిర్మాణానికి సంబంధించి నేను ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.